ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మాసం అంతా కూడా?
తప్పకుండా. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి కూడా మనకేంటంటే ఇప్పుడు ఏదైతే మన మార్చి ఇరవై తొమ్మిది ఉందో, ఈ మార్చి ఇరవై తొమ్మిదిన మనకి ఒక మూడు రాసులకి కొంత రిలీఫ్ రావటం అనేది, అంటే ఈ మకర రాశి వాళ్ళు ఏలినాటి శనిలో ఉన్నారు. సో మకర రాశికి ఏలినాటి శని వెళ్ళిపోయింది. సో అది మేష రాశికి బదిలీ అయింది ఈ ఏలినాటి శని అనేది. తర్వాత అష్టమ శని అనేది ఇంతకుముందు కర్కాటక రాశికి ఉంది, ఆ కర్కాటక రాశి నుంచి సింహరాశికి బదిలీ అయింది. తర్వాత అర్ధాష్టమ శని అనేది ప్రస్తుతం ఒకటి ఉంది, అది కూడా మార్చి ఇరవై తొమ్మిది అది వృశ్చిక రాశికి ఉంది యాక్చువల్గా. సో వృశ్చిక రాశి వాళ్ళకి వెళ్ళిపోయింది, దాని పక్క తర్వాత రాశి ధనుర్రాశికి ప్రస్తుతం బదిలీ అయింది. సరే, ఇప్పుడు నెక్స్ట్ ధనుర్రాశి మనం ఎప్పుడు మళ్ళీ ఆ ఫలితాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకుంటాం. కానీ కొంతవరకు ఏంటంటే పూర్తి స్థాయిలో ఇంకా మంచి అనేది అయితే లేదు, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి వీలైన గ్రహస్థితి అయితే వీళ్ళకి ఏర్పడుతుంది. సో రాత్రికి రాత్రి మంచి జరిగిపోతుందని మనం హామీ ఇవ్వలేం, కానీ బట్ అంచెలంచెలుగా మంచికెళ్ళడానికి సిద్ధంగా ఉన్న రాశిగా మాత్రం అయితే కనుక వృశ్చిక రాశిని చెప్పచ్చు. ఏ రకంగా మంచి పెరగటం అనేది చూస్తే కనుక మనం వీళ్ళకి కూడా ఇంచుమించుగా ఒక రెండున్నర ఏళ్ళుగా ఈ అర్ధాష్టమ శని రావటం వల్ల ఈ అంటే నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు లభించకపోవటం, ఇక తప్పదని ఏదో నామకే వాస్తే చేస్తూ ఏదో బతికేయడమే తప్ప పెద్ద ఆశాజనకంగా లేదు. లేదు ఏదో ఆవేశంగా వెళ్ళి చేరిన మళ్ళీ మూడు నాలుగు నెలలకే వెనక్కి వచ్చేసి, మళ్ళీ మూడు నెలలు ఇంట్లో కూర్చుంటే మూడు నెలలు ఆఫీస్కి వెళ్ళి అలా ఉద్యోగ రంగంగా ఉద్యోగపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇదే రాశిలో. తర్వాత సరే ఏదో మంచో చెడో ఉద్యోగం చేస్తున్నారు, అటు ప్రభుత్వ ఉద్యోగులు అవ్వచ్చు, సరే కొంత ప్రైవేటు రంగంలో కూడా ఎంతో కొంత పర్మనెంట్గా ఉన్నవారు, వాళ్ళకి కూడా ఏమి పెద్ద ఇదేమి లేదు. అంటే ఏమంటే ఆనందం అంటే ఇక్కడ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో నడపాలంటే నడుపుతున్నాం అంతవరకే.
జాబ్ సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు.
తర్వాత రెండోది ఏంటంటే ఎప్పటికప్పుడు ఏదో సరే పదోన్నతి వస్తుందని ప్రభుత్వ ఉద్యోగాలు కాసు కూర్చుంటే, లేదు పలానా డిఏ పెరుగుతుంది, పలానా ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అనుకుంటే అవేమో ముందుకెళ్ళవు ఆ ఫైల్స్, వాళ్ళేమో ఆ రకంగా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకేమో ఇదిగో నీకు టీమ్ మేనేజర్ చేస్తాం, లేదా ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం అంటారు. వీళ్ళ పరిస్థితి అదే పరిస్థితి ఉంది.
అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ప్రతిరోజు తిట్టుకుంటూ చేస్తున్నాం అంతవరకే, అంతేగాని అమ్మయ్య అని ఉల్లాసంగా అమ్మయ్య ఈరోజు గడిచింది అనుకోవటమే అంతే. సో అంతే తప్ప పరిపూర్ణమైన ఆనందం అనుభవించడానికి అయితే వీలుగా లేదు.
లేదు.
సరే, ఆ రకమైన పరిస్థితి ఉంటే ఇంట్లో సంతానం పోని బాగా మన ఏమైనా ఉద్ధరించి వీళ్ళు ఏదైనా మనకి కొద్దిగా ముదాన్ని చేకూరుస్తారా అంటే కనుక వాళ్ళు కూడా ఎంతో కొంత ఇబ్బంది పెట్టడం అనేది, అంటే వీరికి ఉన్న ఏలినాటి శని ప్రభావం అనేది, అది అష్టమ అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఏదైనప్పటికీ కూడా ఈ పిల్లల మీద కూడా అది ఎంతో కొంత ఇంపాక్ట్ ఉన్నట్టు. అంటే వాళ్ళు ఒకవేళ మంచిగా పరక్రమించినప్పటికీ కూడా అట్లా ఆశించిన స్థాయిలో ఆ ఫలితాలు రాలేకపోవటం, తర్వాత ఏదైనా సరే వాళ్ళకి విద్యకి మనం మార్పులు చేద్దాం అనుకుంటే కనుక అవి కూడా పెద్దగా వర్కౌట్ కాకపోవటం. అంటే వీళ్ళు అసలే ఇబ్బందిగా ఉంటే వీళ్ళకి ఇంకో గుదిబండలాగా అవుతున్నారు వీళ్ళు. అంటే ఎట్టా చూసినట్టు ఇటు కుటుంబ పరంగా చూసినా పెద్ద సౌఖ్యం లేదు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా చూసినా సౌఖ్యం లేదు. కానీ ఆ సప్తమ స్థానంలో గురుడు ఉండటం వల్ల, ఆయన ఈ రాశిని చూడటం వల్ల ఏదో మమ అనిపించుకుంటున్నారు.
ఓకే.
సంతృప్తి అయితే లేదు, కానీ గడిచిందా, తిన్నామా, వేళకు నిద్రపోయామా అంటే నిద్రపోయాము, ఓకే, అవి పర్వాలే, బాగానే బాగానే సరుగుతుంది.
చేస్తా.
కానీ మిగతావి ఎప్పుడు కూడా ఈ సాటిస్ఫాక్షన్ అనేది లేదు. తర్వాత రెండోది ఏంటంటే మనకి ఈ మేషరాశి తర్వాత కొంతవరకు ఈ తొందరపాటు గుణం అనేది ఈ వృశ్చిక రాశిలో కూడా ఉంది. మేషరాశికి ఇంకా కొద్దిగా ఒక పిసరు మూర్ఖత్వం తక్కువ ఉంటుంది. ఇందులో వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిగా సీతయ్యలు వీళ్ళంతా, అంత తొందరగా ఎవరి మాట వినరు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అవ్వాలి.
వినరు.
సో ఆ రకమైన పరిస్థితి కూడా ఉండి కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడటం. అంటే ఇప్పుడు వీళ్ళంటే ఏదైతే ఒక ఫిలాసఫీ పెట్టుకుంటారు, ఆ ఫిలాసఫీని దాని మీద దృష్టి పెడతారు. కానీ కొన్ని కొన్నిసార్లు మనం తెగించాలి లేదా మార్పుని స్వీకరించాలి అనేది లేక కూడా ఇబ్బంది పడడం.
అవును. పరిస్థితులు తగ్గట్లుగా పరిస్థితులు తగ్గట్లుగా మారాలి మనం ఒక్కొక్కసారి.
ఒక్కోసారి మారాలి. అంటే ఇప్పుడు మనకి ఉన్న ఊర్లో కలిసి రాదు గ్యారంటీగా, వేరే ఊరు వెళ్ళాలిగా, దానికి సిద్ధంగా ఉండరు.
అవును. అవును.
ఎంతసేపు ఊరిని తిట్టుకుంటూ వాళ్ళ దురదృష్టాన్ని తిట్టుకుంటూ గడిపేయటమే తప్ప మనం ఊరు మారిస్తే బాగుంటుందేమో అనేది రాదు.
ఓకే.
పోనీ అలాగని మనం చెప్తే వినరు. నీకే నీ కబుర్లు చెప్తా, నాకు ఇంట్లో అమ్మ ఉంది లేదా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇలా వంద సాకులు చెప్తారు. సో అందుకని ఆ రకంగా చూసిన తెగింపు లేదు కాబట్టి వెనకడుగుంది. సరే, అంటే పరిస్థితులన్నీ కూడా కొన్ని కొన్నిసార్లు వీళ్ళు స్వయంకృతంగా కూడా తెచ్చుకునేవని చెప్పడం కోసం.
ఓకే.
ఒక్కోసారి మనం అవసరమైనప్పుడు కొన్నిసార్లు పట్టు విడుపు ఉండాలంటాం కదా.
అవునవును.
సో ఆ పట్టు విడుపు లేకపోవటం కూడా ఒక్కోసారి వీళ్ళకి ఇబ్బంది కలిగించడం అనేది జరుగుతుంది. కనుక ఆ రకంగా కూడా వృశ్చిక రాశి వాళ్ళు కొంత దెబ్బతినటం అనేది, సో నిరుద్యోగం ఉంటే అది నెలల తరబడి ఉండిపోవటం అనేది, ఈ రకమైన ప్రమాదకరమైన పరిస్థితుల్లో అయితే వీళ్ళు ఉన్నారు.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ భార్యాభర్తల మధ్య కూడా ఎప్పుడైతే ఆర్థిక అంశాలే వీళ్ళ మీద ఎక్కువ ప్రభావితం అనేది, అంటే విడిగా ఇతరుల వ్యక్తుల యొక్క ప్రమేయమనో ఇంకో రకమైన కారణాల వల్ల కాకుండా తరచూ ఈ ఆర్థికంలో ఉండే ఒడిదుడుకులు ఉన్నాయి కదా, అవి వీళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ మీద పడి తాత్కాలికంగా వాదించుకోవటం.
అవును.
మీరు ఎప్పుడు ఇంత ఈ పది రూపాయలు తెచ్చి పెడతారు, ఈ పది రూపాయలను నాకు ఎన్ని సామాన్లు వస్తాయని ఆవిడనొచ్చు. సో ఈ పది రూపాయలు నువ్వు సర్దుకోలేవా, ఊర్లో ఎంతమంది సర్దుకోవట్లేదు అని ఈయన అనొచ్చు. సో అంటే ఇక్కడ వీళ్ళ కుటుంబం మీద ప్రభావితం చూపేవన్నీ కూడా ఆర్థికపరమైనవి.
ఓకే.
ఆర్థికంగా బాగుంటే ఇద్దరు బాగున్నట్టే చక్కగా చిలక గోరింకలాగా, లేదంటే ఎడమొహం పెడమొహం. సో అది కొంతవరకు వీళ్ళని ఈ సంసారం మీద ప్రభావం చూపించడం అనేది ఉంది. అంతేకాని విరిగా ఇద్దరు మంచివాళ్ళే.
మంచివాళ్ళు
ఇక కొత్తగా సంతానం కావాలి అనుకునే వాళ్ళకైతే కనుక ఇప్పుడు గురుడు బాగున్నాడు సంతానాధిపతి. తర్వాత వీళ్ళకి ఇప్పటి నుంచి కొద్దిగా అనుకూలత అనేది వస్తుంది.
వస్తుంది.
సో సంతానపరంగా ఒకటి. తర్వాత ఏదైతే ఇప్పుడు ప్రేమకారకుడు పెళ్లి స్థితిలో ఉన్నాడు యాక్చువల్గా ఇప్పుడు ఏది ఈ వృశ్చిక రాశి కనుక ఈ సాంప్రదాయ వివాహాల కన్నా కూడా ప్రేమ వివాహాలు, మతాంతర కులాంతర వివాహాలకైతే కనుక కొద్దిగా అనుకూలమైన స్థితి ఉంది.
ప్రేమ వివాహాలు బాగా కలిసి వస్తాయి అంటారు. మరి తర్వాత ఇబ్బందికర పరిస్థితులు ఏమి ఉండవు అంటారా?
అంటే అది ఎప్పుడైనా సరే ఇబ్బందికర పరిస్థితులు గురించి చెప్పాలంటే కొద్దిగా వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకం మీద కూడా కొంతవరకు డిపెండ్ అవుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే సరే ప్రేమ పెళ్ళి ఇలాంటివి ఏమైనా ఉంటే కొద్దిగా మొదట్లో ఉంటుంది, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
అనుకూలమే అంటారు.
ఎందుకంటే ఇదే ప్రేమకారకుడు పెళ్లి కారకుడు వీళ్ళకి తర్వాత అష్టమంలోకి వెళ్తాడు మే నుంచి. సో అందుకని మే తర్వాత నుంచి కొద్దిగా ఏదైనా సరే ఈ వైశాఖ మాసంలోపే వీళ్ళు కొద్దిగా ఏడు అడుగులు వేస్తే మంచిది.
ఓకే.
తర్వాత ఏడు అడుగులు పడడానికి కొద్దిగా మళ్ళీ ఇబ్బంది ఉంది.
ఓకే.
సో అందుకే మే పదిహేను లోపే కొద్దిగా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని కొద్దిగా ముందు ఆతృత అనేది పడాలి.
అవునవును. ఇక మరి విదేశాల పరిస్థితి ఏంటంటారు? విదేశాల్లో ఎవరైతే వ్యాపారాలు చేయాలనుకుంటారో, విదేశాల్లో ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళాలనుకుంటారో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండిపోతుంది గురుగారు?
రైట్, విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి తర్వాత ఏదైనా సరే హయ్యర్ ఎడ్యుకేషన్ అనుకునే దానికి కొద్దిగా మే పదిహేను దాకా అనుకూలత కాదు. అంటే ప్రస్తుతం ఏప్రిల్ కూడా అనుకూలం కాదనే. సో అందుకని ఏప్రిల్లో కొద్దిగా అలాంటి వాటికి వీలుగా లేదు. సో ఒకసారి వీసా అవి కూడా కరెక్ట్గా వీళ్ళకి రాలేకపోవటం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
అవును. అవును.
కానీ ఎప్పుడైతే విదేశాలు అన్నది ఓకే, అది ఇంకా మేనే, అది దానికి చర్చించడానికి లేదు. కానీ ఇందాక మనం ఒక పాయింట్ చెప్పుకున్నాం, ఇటు ఏదైనా సరే ఒక ఉద్యోగాల్లో వీళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ లేకపోవటం అనేది ఒకటి.
అవును.
తర్వాత ఉన్న వాళ్ళు అలా ఎన్నో ఏళ్ళుగా నిరుద్యోగంగా ఉండిపోవటం. సో అంటే ఒక రెండు నెలలు చేస్తే మళ్ళీ రెండు నెలలు ఖాళీగా ఉండటం, ఇలాంటివి మనం చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
కానీ కొంతవరకు ఈ ఉద్యోగ రంగంలో కొద్దిగా మంచి మార్పుల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా రవి మారాక ఏప్రిల్ పదమూడు నుంచి మంచి రోజులు వస్తాయి. అందుకే ఇందాక మనం ఇంకో మాట కూడా చెప్పాం, ఇప్పుడు అర్జెంటుగా అయితే వీళ్ళది మంచి కాదు కానీ నెమ్మది నెమ్మదిగా ఒక డే డే కొద్దిగా మంచి మార్పుల్లోకి వెళ్తారు వీళ్ళు అని చెప్పి. సో ఆ రకంగా ఏంటంటే కొద్దిగా ఏప్రిల్ పదమూడు తర్వాత నుంచి కొద్దిగా వీళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది. కొంత ఆశాజనకంగా ఉండటం అనేది, కొంత అభివృద్ధికి ఏదైనా సరే ఒక మంచి మార్గం స్ఫురించడం అనేది. సో ఆ రకంగా కొంత మంచి అనేది జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళకి ఏదైతే ఈ అర్ధాష్టమ శని వీటి ప్రభావం వల్ల కూడా మొన్న వరకు ఏంటంటే కొంత ఈ ఎముకలు కానీ కీళ్ళకి కానీ తరచు లేదంటే బ్యాక్ పెయిన్ వస్తూ ఉండటం, ఇలాంటి కొంత అనారోగ్య సమస్యలు ఉన్నాయి. సో ఈ అనారోగ్య సమస్యల నుంచి కూడా నెమ్మది నెమ్మదిగా వీళ్ళు బయటకు రావటం అనేది. అందుకే నేను అన్నది ఏంటంటే కేవలం ఈ యొక్క ఏప్రిల్ అని కాదు కానీ రాబోయే కొద్ది కొద్ది నెలల్లోనే వీళ్ళకి మంచి మార్పులు అనేవి వస్తాయి day by day by.
Okay.
So కొంతవరకు వీళ్ళు పాజిటివ్ థింకింగ్లో ఉండొచ్చు, పూర్తిగా నిరాశ పడక్క డేలా పడక్కల్లా.
డేలా పడ డేలా పడక్కర్లేదు.
సో ఆ రకంగా అయితే కనుక వృశ్చిక రాశి వాళ్ళు కూడా మరీ కంగారు పడద్దు. అలాగని వెంట వెంటనే, ఎందుకంటే వీళ్ళకి స్పీడ్ ఎక్కువ, అంత స్పీడ్ అయితే అవ్వదు కానీ ఖచ్చితంగా మంచి అవుతుంది.
అవును.
సో అది ఇంకా భయపడక్కర్లేదు
గురుగారు, మరి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంచి పరిష్కార మార్గాలు అని ఉంటే తెలియజేయండి వీళ్ళ కోసం.
తప్పకుండా. ఎందుకంటే వీళ్ళ మీద అంతా కూడా ప్రభావం చూపించేదంతా కూడా మనం చెప్పుకున్న ఒకటి తొందరపాటు అనేది. రెండోది ఏంటంటే ఈ వృత్తి ఉద్యోగాల్లో కూడా కొంతవరకు వీళ్ళు కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు అనేది ఒకటి.
అవును.
సో ఇక్కడ వీళ్ళకి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కూడా కొద్దిగా ఆంజనేయుడికి స్వామికి సంబంధించిన ఆరాధన అవసరం ఉంటుంది. సో అందుకని ఆంజనేయుని వీళ్ళు కూడా పూజించడం అనేది అవసరం ఉంది. సో ఇక్కడ ఆంజనేయ స్వామిని వీళ్ళు పూజించాలి అనుకున్నప్పటికంటే మనం వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ఆంజనేయ స్వామికి పూజించాలి అంటే కనుక కొద్దిగా కష్టమైనదే ఉంది. సో ఆంజనేయుడి బడబానల స్తోత్రం అని ఉంటుంది, లేదా పంచముఖ హనుమత్ కవచం అని ఉంటుంది. సో అవి మనకి ఎక్కడైనా సరే ఆంజనేయ సంబంధించిన పుస్తకాల్లో దొరుకుతాయి. లేదంటే మనకి అన్నిటికీ తండ్రి లాంటి వాడు గూగుల్ ఉన్నాడు కదా, సో వెతికిస్తాడు.
<laughs>
సో ఆ రకంగా అయితే కనుక ఈ రెండిట్లో బడబానల స్తోత్రమైనా సరే, పంచముఖ హనుమత్ కవచమైనా సరే, ఈ రెండిట్లో మాత్రం ఏదో ఒకటి నిత్యం చదువుకోవటం అనేది అది.
ఓకే.
తర్వాత ఎప్పట్లాగానే మనం చెప్పేది ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ అండి, ఎంత కష్టమైన మా వల్ల కాదండి, కొద్దిగా తేలికైన ఏమైనా చెప్పండి అంటే కనుక హమ్ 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 అంతే.
అవును.
హా యారాల వల్ల హా సున్నా హమ్ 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 అనేది ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు చదువుకోవటం. సో ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. ఇక మూడో పద్ధతిలోకి వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఏదైనా సరే ఒక మట్టి ప్రమిదలు. ఈ మట్టి ప్రమిదలో మీరు దేవుణ్ణి పూజించినా పూజించకపోయినా సరే ఏదైనా సరే ఒక పడమర వైపు అంటే వెస్ట్ సైడ్ ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి పెట్టినా సరే, ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశంలో పెట్టినా సరే, మన ఇంట్లో ఎక్కడైనా పడమరలో పెట్టుకోవడానికి వీలుగా ఉంటే కనుక ఈ వెస్ట్లో ఈ దీప కుందులు ఏవి వాడకూడదు. ఒక మట్టి ప్రమిద లాంటిది ఉండాలి. ఆ మట్టి ప్రమిదలో మనం ఎనిమిది ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అది కొండెక్కేదాకా ఉండటమే. తర్వాత మళ్ళీ మామూలుగా మీరు ఎక్కడ పెట్టాలనుకుంటే దాన్ని అక్కడ పెట్టేయచ్చు. సో అది ఇంట్లో చేసినా పర్వాలా, ఎక్కడైనా కొద్దిగా నిర్జన ప్రదేశంలో చేసినా పర్వాలా, మీ ఇష్టం. బట్ కానీ మట్టి ప్రమిద ఉండాలి, పడమరలో ఉండాలి. సో ఈ రకమైన జాగ్రత్త తీసుకుని చేసుకోవచ్చు. దీనికేమి మీరేమి దండం పెట్టుకోవటం అవేం అవసరం లేదు. జస్ట్ పడమరలో దీపం పెట్టుకోవటం. మా మనం కోరుకునేది ఏదైనా ఉంటే మనకి ఏదైతే సమస్య ఉంటుందో పలానా దేవుడికి మొక్కమని నేను చెప్పను.
అవును అవును.
సో ఆ ఏదైతే నన్ను బాధిస్తుందో ఆ సమస్య నుంచి బయటపడాలనుకోవటమే, అనుకుని పెట్టడమే అంతే. సో జస్ట్ మీ యొక్క విల్ అంతే, అదే పవర్ అవుతుంది. రైట్.
ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.